రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ ఎంఆర్ఓ ఆఫీస్లో పుష్కర కాలువ D C chairman, vice chairman, D C ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికలు deputy collector civil supplies Radhika ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో డీసీ చైర్మన్ గా అడబాల వీర వెంకట సత్యనారాయణ మూర్తి, వైస్ చైర్మన్ గా అడప వీరబాబు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వీరికి మద్దతు తెలిపిన ముండ్రు ఫణి, జాజుల రాము, పెదపాటి మరేశ్వరి, పోలేపల్లి రామారావు, కొయ్యలమూడి వెంకటేశ్వరరావు ఎన్నికల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తనకాల నాగేశ్వరరావు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు అడ్డాల శ్రీను, జిల్లా జాయింట్ సెక్రటరీ మేడిశెట్టి శివరాం, బీజేపీ నాయకులు అడప సుధీర్, జనసేన నాయకులు వేగిశెట్టి రాజు, తన్నీరు తాతాజీ, కంటే కేశ్వరరావు, గంగిశెట్టి చంటిబాబు, పుప్పాల వెంకటరత్నం తదితర ఎన్డీఏ కూటమి నాయకులు ఎన్నికల్లో విజయం సాధించిన వారిని పూలమాలలతో, శాలువాలతో సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే బలరామకృష్ణ, రుడా chairman Boddu Venkataramana Chowdary, B J P convener Neerukonda Veeranna Chowdary వారి ఆశయాలకు ఆదర్శంగా తీసుకుని మాకు నచ్చిన ఈ పదవిని వినియోగిస్తామని తెలియజేశారు.
నా పేరు అడబాల వీర వెంకట సత్యనారాయణ అండి. ఈరోజు పుష్కర్ కాలువ డీసీ చైర్మన్ ఎలక్షన్స్ జరిగినాయి. ఈ డీసీ చైర్మన్ ఎలక్షన్స్లో నలభై మూడు మంది ప్రెసిడెంట్ మెంబర్స్ ఉంటారు. ఆ నలభై మూడు మంది మెంబర్స్ ఏడుగురు ప్రెసిడెంట్ని ఎన్నుకుంటారు. ఆ ఏడుగురు చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకుని ఉంటారు. ఈరోజు నన్ను చైర్మన్ గాను, అడపా వీరబాబు గారిని వైస్ చైర్మన్ గాను ఎన్నుకోవడం జరిగింది. ఇది రైతులు ఎవరైతే ఆయకట్టు రైతులు ఉన్నారో వాళ్ళే పోటీ చేసే విధంగా మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతి అని చెప్పని ఇది ఒక నిదర్శనం. దీంట్లో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి లాభ నష్టాలు, కష్ట సుఖాలు అన్నీ తెలుసు కాబట్టి ఆ కష్టాలు సుఖాలన్నీ వాళ్ళు భరించుకుని తెలుసుంటారు. కాబట్టి ఈ నీరు కూడా ఎలా చేయాలి, ఎలా పంపించాలి, రైతులకు ఏ విధంగా ఉపయోగపడే విధంగా చేయాలి అనే దాని మీద రైతులకే పెద్దపీట వేసి జరిగిన ఎలక్షన్ ఇది. దీంట్లో ఎలాంటి రాజకీయాలు లేవు. ఎలక్షన్స్ జరిగిన తర్వాత జరిగిన మొట్టమొదటి ఎలక్షన్స్ ఇవి. దీంట్లో పోటీ చేసిన ప్రతి చోట కూడా ఏకగ్రీవంగా యునానిమస్గా కూటమి నాయకులు నెగ్గడం జరిగింది. దీని నిమిత్తం మాకు మా ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు మరియు రుడా చైర్మన్ గారు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, నీరుకొండ వీరన్న చౌదరి గారు బీజేపీ ఎవరైతే ఉన్నారో ముగ్గురు కూడా మాకు అప్పచెప్పిన బాధ్యతలు మేము సక్రమంగా నూటికి నూరు శాతం నిర్వర్తించడానికి మేము నువ్వు సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా రైతులు కష్ట సుఖాలు మాకు తెలుసు కాబట్టి ఏ టైంలో అయినా సరే, ఏ విధంగా అయినా సరే మా ఎమ్మెల్యే గారు ఆదేశించినట్టు వాళ్ళకి ఉపయోగపడే విధంగా రెండు పంటలకి కూడా నీరు అందించడానికి మేము నూటికి నూరు శాతం కృషి చేసి చేస్తాము. అదేవిధంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా పూడిక తీతలు ఏవైతే ఉన్నాయో వైసీపీ ప్రభుత్వంలో ఎప్పుడూ చేయలేదు వాళ్ళు. అది ఏదైతే ఉందో అదంతా చాలా పెద్ద కష్టమైన పనులు. ఇప్పుడు అవి కూడా త్వరితగతిన చేసి ఏదైతే రైతులు ఉన్నారో రైతులు ముఖాల్లో సంతోషం చూడాలనేది మా ఎమ్మెల్యే గారి ఆకాంక్ష. దీనికి మా ఎమ్మెల్యే గారు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మేము కృషి చేస్తామని చెప్పని నమస్కారం, సెలవు తీసుకుంటున్నాం.
ప్రధాన ప్రాజెక్ట్ అయినటువంటి పుష్కర మెయిన్ కెనాల్కి ఈ రోజున మన రాజానగరం నియోజకవర్గంలో ఏడుగురు అధ్యక్షుల్ని ఎన్నుకోవడం జరిగింది. అది మన కూడా చైర్మన్ బొడ్డు వెంకటరామ చౌదరి గారి ఆధ్వర్యంలో, మన ఎమ్మెల్యే బత్తుల వెం బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో, మన బీజేపీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో సాగునీటి సంఘాలు జరగడం జరిగింది. ఈ మన రాజానగరం నియోజకవర్గంలో పుష్కర మెయిన్ కెనాల్కి సంబంధించి ఈ రోజున డిస్ట్రిబ్యూటర్ కమిటీ ఎన్నిక జరిగింది. దీనికి సంబంధించి డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్గా అడబాల సత్యనారాయణ గారు, వైస్ చైర్మన్గా నేను ఎన్నుకోవడం జరిగింది. దీనికి సహకరించిన మన రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి, కూడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, దీనికి సహకరించిన తనకల నాగేశ్వరరావు గారు, మిగిలిన పెద్దలందరికీ, నియోజకవర్గంలోని ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, రైతులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ప్రధానంగా మన ప్రాంతం రైతాంగం, రైతులు నీటి వనరుల మీద ఆధారపడి సాగు చేసే పంటలు వరి, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు పంటలు మన ప్రధానంగా నీటి వనరుల మీద, కాలువల మీద ఆధారపడి సాగు చేసే ఆయకట్టు అండి. ఈ ఆయకట్టుకి మన నియోజకవర్గ తరపున ఎమ్మెల్యే గారి సహకారంతో, మన చౌదరి గారి సహకారంతో ప్రతి ఎకరానికి నీరు అందించే విధంగా మన నాయకుల సహకారంతో మనందరం కృషి చేసి ఏ ఆటంకం రాకుండా నడిపించడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నామండి. అలాగే ఇది ఏడు నియోజకవర్గాల పరిధిలోని ఈ పుష్కర మెయిన్ కెనాల్కి ఐదుగురు డీసీ డిస్ట్రిబ్యూటర్ కమిటీలు ఉంటాయండి. అలాగే దీనిపైన ఒక ప్రాజెక్ట్ కమిటీ కూడా ఉంటుందండి. ఈ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్, ఈ డిస్ట్రిబ్యూటర్ కమిటీలు, ముప్పై మంది నీటి సంఘం పుష్కర్ కాలువ నీటి సంఘం అధ్యక్షులు, దీని కింద దీని కింద మళ్ళీ ఒకే అధ్యక్షుని కింద ఆరుగురు టీసీలు ఉంటారండి. పైనుంచి ప్రాజెక్ట్ చైర్మన్ దగ్గర నుంచి టీసీ వరకు అందరినీ, డీసీలని, డీసీ చైర్మన్ని అందరినీ క్రోడీకరించుకుని మన నియోజకవర్గంలోనే కొంచెం ముందు ప్రధాన కాలువ వెళ్తుంది కాబట్టి మన నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి, ప్రతి రైతుకి నీరు అందే విధంగా కృషి చేయడానికి మేము అందరూ కృషి చేస్తామని, అలాగే ఈ కాలువ మీద ఉన్న పూడికతీతలే కానీ, ఈ రెగ్యులేటరీ సమస్యలే కానీ ప్రతి సమస్య మీద మన ఎమ్మెల్యే గారితో, మన చౌదరి గారితో కోఆర్డినేషన్ చేసుకుని ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎన్డీఏ కూటమి తరపు నుంచి ఇక్కడ పుష్కర కాలువకు సంబంధించిన చైర్మన్, వైస్ చైర్మన్, అలాగే ప్రెసిడెంట్ అందరికీ కూడా ఎన్డీఏ కూటమి తరపు నుంచి వీళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎన్డీఏ కూటమి యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో, ఈరోజు రైతు అనేవాడు ఖచ్చితంగా రాజులా ఉండాలని, అలాగే ప్రతి రైతుకి కూడా ఎక్కడ కూడా నీటి ఎద్దడి లేకుండా ప్రతి ఒక్కరికి కూడా నీరు అందించాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు జరిగిన ఏదైతే ఎలక్షన్ ఉన్నాయో నిజంగా కూడా చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే పోయిన గత ఐదు సంవత్సరాల్లో రైతుకి ఎక్కడ కూడా ఆ వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడ మేలు జరగలేదు. అలాగే ప్రతి దానికి కూడా రాజకీయంగా వారిని ఆ రైతులను అణగదొక్కడమే తప్ప వాళ్ళకి ఏ రకంగా కూడా సహకారం అందించలేదు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితమైన విధానాలతో రైతులే ఈ సంఘాలకి అధ్యక్షులుగా ఉండాలని, అలాగే రైతులకే ప్రతి విషయం అన్నీ తెలుస్తుంది, ఎక్కడ ఏ విధంగా రైతుకి సుఖపడతాడనే విషయం తెలుస్తుంది కాబట్టి రైతులే ఈ సంఘంలో ఉండాలనేది ఒక ప్రత్యేకమైన అభిప్రాయం. అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క సిద్ధాంతాలు, ఆయన యొక్క అడ్మినిస్ట్రేషను, అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో, గ్రామాలు బాగుండాలి, గ్రామంలో రైతులు బాగుండాలి, గ్రామాలు బాగుంటే పట్టణాలు బాగుంటాయి, పట్టణాలు బాగుంటాయి, రాష్ట్రాలు బాగుంటాయి, రాష్ట్రాలు బాగుంటే దేశం బాగుంటుంది అనే ఏదైతే సంకల్పం ఉందో ఆ సంకల్పం ఈరోజు ఖచ్చితంగా నెరవేరింది. మనం అందరం కూడా ఆనందకరంగా ఉండవలసిన రోజు ఇది. అలాగే ఈ ఈరోజు బత్తుల బలరామకృష్ణ గారు రైతుల గురించి ఏదైతే కష్టపడుతున్నారో, రైతులు బాగుండాలి, ప్రతి నీటి బొట్టు కూడా చివరి వరకు వెళ్ళాలనే ఆలోచన ఏదైతే ఉందో ఈరోజు ఆ ఆశయం ఏదైతే ఉందో పూర్తిగా నెరవేరిందని మేము అందరం కూడా ఆనందపడుతున్నాం. అలాగే మరొక్కసారి సభ్యులందరికీ, అలాగే చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే నాయకుల యొక్క ఆశయాలు ఉన్నాయో ఆశయాలు మీరు అందరూ కూడా తప్పగా నెరవేర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
గోదావరి నీరు తేవాలన్న ఆశయంతో ఆనాటి ఎమ్మెల్యే కోరుపు వెంకటరామకృష్ణ గారు, అప్పుడు ముందు ఎమ్మెల్యే పెందు సాంబశివరావు గారు ప్రారంభించిన పథకం తారక రామ రామవరప్పాడు లిఫ్ట్ ఇరిగేషను. ఆ రోజు పదివేల ఎకరాలకి నీరు ఇవ్వగలిగాం. కానీ ఆ తారక రామ రామారపావు స్కీమ్లోంచే ఇటు పుష్కర, అటు తాతిపూడి, తర్వాత ఇటు పడిసు, అటేమో పురుషోత్తపట్నం, అలాగే మనకేంటంటే పోలవరం, ఇటు ముసురుమిల్లి, ఇటు సూరంపాలెం రిజర్వాయరు, తర్వాత భూపతిపాలెం రిజర్వాయరు, ఈ రిజర్వాయర్లు అన్నీ కూడా ఆనాటి నుంచి చేసుకుంటా ఒకటి ఒకటి వచ్చి ప్రతి ఎకరానికి నీరు ఇవ్వాలి, ప్రతి పొలానికి దారి ఇవ్వాలి. ఇదే ధ్యేయంతో ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఒక టీం వర్క్ చేసుకుంటా మన ప్రాంతాన్ని ఎన్నో రకాలుగా అభివృద్ధి చేసుకున్నాం. దానికి నిదర్శనం ఏంటంటే పదేళ్ళు మనం లెక్కేసుకుంటే ఏడేళ్ళు కరువు ఉండేది మనకి, రెండేళ్ళు వరద ఉండేది, ఏ పంటకి గ్యారంటీ ఉండేది కాదు. ఈవేళ మన ప్రాంతాన్ని అందరినీ సస్యశ్యామలం చేసుకుంటా ఇంకా కొంత బాగా ఉండిపోయింది. మనకు మంచి ఎమ్మెల్యే గారు బలరామకృష్ణ గారు రావటం జరిగింది. అలాగే బొడ్డు వెంకటరామ చౌదరి గారు రుడా చైర్మన్ గారు రావటం కూడా ఇద్దరిలోనూ ఒకే స్ఫూర్తి, ఒకే ఆశయంతో ఎక్కడ ఎడమరుకులు లేకుండా ఎన్డీఏ కూటమి అంటే కృష్ణార్జునులాగా ఎలా ఉండాలి, వీళ్ళిద్దరిని చూసి ఉన్న నియోజకవర్గాలు నేర్చుకోవాలన్న విధంగా ఎక్కడికి వెళ్ళినా సమ న్యాయంతో సమ గౌరవంతో అన్ని రంగాల్లో ఇద్దరు బాగా కలిసి నడుస్తున్నందుకు, ఇలా బీజేపీ కూడా పూర్తి సహకారం ఇస్తున్నందుకు కూడా ఎన్డీఏ కూటమికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎక్కడ ఐకమత్యం ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది, ఎక్కడ ఐకమత్యం ఉంటుందో అక్కడ ఏంటంటే బలం కూడా పెరుగుద్ది. ఈ కూటమి నాయకులు చిన్న చిన్న స్పర్ధలు కూడా ఎవరూ లెక్క చేయలేదు, రాజీ పడుతున్నాం మేము, వాళ్ళు మేము అందరం కూడా అంతా మనమే. ఎలక్షన్ వరకు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఎలక్షన్లు అయ్యాక నెగ్గాక వాళ్ళు మేము ఒకే ఫ్యామిలీ ఒకే పార్టీ అనే నినాదంతో వెళ్తున్నాం. ఈ ఐకమత్యం వల్ల మన ప్రాంతానికి అభివృద్ధి చేసి ఎమ్మెల్యే గారు బొడ్డు వెంకటరామ చౌదరి గారు మంచి నాయకత్వం ఉంది కాబట్టి ప్రతి ఎకరం కూడా మిగలకుండా నీరిద్దాం. ప్రతి రైతుకి కూడా ప్రోత్సాహంగా వ్యవసాయ రంగానికి చూస్తే రాజానగరం నియోజకవర్గం లాగే చేయాలరా మనం అనుకునే పరిస్థితి తెచ్చి నాయకులు మనకు దొరకటం, చేసి ప్రభుత్వం మనకు రావటం, కేంద్ర ప్రభుత్వం అండదండలతోటి ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తూ కొత్త కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎక్కడ రాజీ ధోరణిలో ఉంది కాబట్టి ఈ ఇదే అభిమానాన్ని ఇంకా పెంచుకోవాలి. మన పార్టీలు వైషమ్యాలు వద్దు, మన అందరం ఒకటే కుటుంబం, ఒకటే పార్టీ, ఇది మీది మాది అన్నది లేకుండా ఇంచేత యాభై ఏళ్ళు సుదీర్ఘ రాజకీయంలో మనం అహంభావం తగ్గించుకుంటే ఇది దేనికన్నా ఎలాగో అందరూ మనకు మిత్రులే. మనం అహంభావం పెంచుకుంటే అందరూ మనకు శత్రువులే. ఆ ఒక్క పాయింట్ రాజకీయ నాయకుడు జ్ఞాపకం పెట్టుకుంటే ఎప్పుడు ఎదుగుతూనే ఉంటాడని మన అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాం.
నూతనంగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫున, ఎన్డీఏ తరఫున కూడా. ఇవాళ ప్రభుత్వం ఒక మంచి సంకల్పంతో ఇవాళ రైతాంగం అందరికీ కూడా శ్రేయస్సు కొరకు ఈ యొక్క కార్యవర్గాన్ని నిర్మించి వారికి నీరు అంది సాగునీరు అందించే దానికి కృషి చేయాల్సిందిగా కూడా ఈ కార్యవర్గాన్ని అందరికీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఆచరణ చేయాలనేటటువంటి సంకల్పంతో ఇది ఒక నిర్మించడం జరిగింది. కార్యవర్గం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఎన్నుకోబడినటువంటి కార్యవర్గం వారి ఆశయాన్ని, ఎమ్మెల్యే గారి యొక్క ఆశయాన్ని, తర్వాత బొడ్డు వెంకటరమణ చౌదరి గారి ఒక ఆశయాన్ని, తర్వాత దగ్గుబాటి పురంధేశ్వరి గారి ఒక ఆశయాన్ని కూడా వీరు నెరవేర్త నెరవేరుస్తారనేటువంటి ఆశాభావాన్ని నేను వ్యక్తపరుస్తూ ఉన్నాను.
నమస్కారం అండి. నా పేరు వేగిశెట్టి రాజు, రాజానగరం మండల కన్వీనర్ని. మొన్న పద్నాలుగవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కానీ రాజానగరం నియోజకవర్గ వ్యాప్తంగా కానీ ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో జరిగిన నీటి సంఘాల ఎన్నికల్లో వంద శాతం విజయంతో ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా దూసుకుపోయిందో మన అందరికీ తెలిసిందే. అందులో భాగంగా పుష్కర డీసీకి జరిగిన ఈరోజు ఎన్నికల్లో మన డీసీ పుష్కర అధ్యక్షులుగా అడబాల సత్యనారాయణ గారు, అలానే వైస్ చైర్మన్గా మన అడపా వీరబాబు గారు ఎన్నికవడం శుభపరిణామం. వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మన పద్నాలుగో తేదీన ఎన్నికైన ప్రెసిడెంట్లకి, వైస్ ప్రెసిడెంట్లకి, టీసీలకి వారికి కూడా మన ఎన్డీఏ కూటమి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం ఏటిగట్టుల్ని పటిష్టపరచకపోవడం, ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్లో పంపు మోటార్లు ఉన్నాయో వాటిని సరిగా పట్టించుకోకపోవడం, రైతులు ఏ ఏ విధంగా అయితే ఇబ్బందులు పడ్డారో, ధాన్యం ధాన్యం బకాయిలు సకాలంలో అందక రైతులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో అవన్నీ చూసాం. ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక సుపరిపాలన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఎలాగా సుపరిపాలన అందాక రైతులకు సకాలంలో డబ్బులు అందడం కానీ, మిగిలిన విషయాల్లో పవన్ కళ్యాణ్ గారు పల్లె పల్లెలకు పెద్దపీట వేస్తూ పల్లె పండుగ వాతావరణం తీసుకురావడం కానీ, ఈ సుపరిపాలన అందుతున్న ఈ శుభతరుణంలో ఇలాగ మనం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఇలా ఇవన్నీ ఏకగ్రీవం చేసుకోవడం శుభపరిణామం. అలాగే మన రాజానగరం నియోజకవర్గానికి వచ్చేసరికి ఇక్కడ గౌరవ శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు కానీ, అలాగే మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రుడా చైర్మన్గా నియమితులైన శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కానీ, అలాగే బీజేపీ నుంచి నీరుకొండ వీరన్న చౌదరి గారు కానీ, వీరు ముగ్గురు కూడా ఒక త్రిమూర్తుల్లాగా ఒక చక్కటి సమన్వయంతో సమిష్టిగా ఒక అన్నదమ్ముల వసుదైక కుటుంబంలాగా ఈ కూటమిని ముందుకు తీసుకెళ్తూ ఈ రాజానగరం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ప్రగతి పథంలో నడిపిస్తున్నారు. ఈ శుభతరుణంలో ఈ ఎన్నికైన ఈ ప్రెసిడెంట్లు కానీ, ఈ వైస్ ప్రెసిడెంట్లు కానీ, డీసీలు గారి మీద మరింత బాధ్యత పెరిగిందని చెప్పవచ్చు. ఎందుకంటే మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకుని మనం ముందుకు వెళ్తున్నాం, వీళ్ళ మీద బాధ్యత ఉంది. ఏటిగట్లు పటి పటిష్టపరచాలి, నీటి బొట్టుని ప్రతి నీటి బొట్టుని సద్వినియోగం చేసుకోవాలి. చివరి ఎకరా వరకు కూడా రెండు పంటలు పండించేలాగా నీరు అందించవలసిన బాధ్యత వీరి మీద ఉంది. దానికి సంబంధించిన ప్రణాళికలు ఇప్పటి నుంచే సిద్ధం చేసుకుని మంచి ఏదైతే వీళ్ళని ఏ లక్ష్యంతో అయితే వీళ్ళని నియమించారో ఆ లక్ష్యాన్ని వీళ్ళు చేరుకుంటారని ఆ సత్తా ఉన్న నాయకులే వీళ్ళని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వీళ్ళకి మరొకసారి శుభాకాంక్షలు తెలియ తెలియజేస్తూ పాత్రికేయ మిత్రులందరికీ సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు.
మీ అందరికీ నమస్కారం. మీ అందరికీ నేను కోరుకునేది ఏంటంటే, ఆరు మాసాల క్రితమే నేను జనసేనలోకి వచ్చాను. అప్పుడు కానించి మన బ- బత్తుల బలరామకృష్ణ గారికి బోల్డు సపోర్ట్గా ఉన్నాం. ఆయన మాకు బోల్డు సపోర్ట్గా పనులు చేస్తున్నారు. అలాగే కొనసాగిస్తున్నాం. అయితే ఎప్పుడు ఇలాగే కొనసాగాలి అని మేము కోరుకుంటున్నాం. ఈ జనసేన పార్టీకి, ఈ కూటమి ప్రభుత్వానికి నేను ఎప్పుడు కూడా సహకరించి సహాయ సహకారాలతో నేను వారికి అందరికీ సహకరిస్తాను.
ఓకే.